సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ మాతా సుశీలమాంబ సమేత శ్రీ సదానంద సాయనాచల సద్గురు ప్రభు మహారాజుకు జై. పరిపూర్ణ గురు బోధయందలి పరమరహస్యము మూడవ భాగము ప్రారంభమగును. ఇంతకు మొదలు ఎరుకలేని మర్మము ఏ ఎరుగబడదని అన్నారు పెద్దలు అనే వరకు మనము విచారణ గావించుకున్నాము. తదనంతరము ముందల అంత మాత్రమున ఇది మాటల వేదాంతమని అనుకొనకూడదు. ఇదిగాక వేదశాస్త్రములు గావి మాటలు వినరాదని తలపోయకుడి, వేదసారాతీతము ఈ వృత్తాంతము కడద్రోయకుడి అని పెద్దలు హెచ్చరించి ఉన్నారు. ఇంతేగాక మాటల పందిరి వేసిన మేటికి మాకింక చింత, ఇది చల్లగనే తూటైన లేకయున్నది, కోటికి ఒకరెరిగే వారి గూఢార్థంబున్ అని కూడా వివరించినారు. కావున మాటలలోనే మూటయున్నది, మాటలలోనే చేటుయున్నది. చేటు పాటులకు మూలంబైన మాట మర్మం పెరిగి మాటలాడువారే మానవులందు మానవోత్తములనబడుదురు. అట్టి మాట మర్మమెరిగిన మహనీయుల మహితోక్తులే మనకు మార్గదర్శకంబులగును. కానీ మర్మమెరుగని వారి మాటలను పట్టుకొని సాధించిన సాధనలు సాధనల చేత సాధ్యమైనవన్నీయును ఈ నేనను గుర్తెరిగే జ్ఞాన పరిణామంబగు ప్రతిరూపములేయగును, కానీ వేరుగావు. అందుకే ఎరుకకే ఎరుక కానబడునోయి అనియు అన్నారు పెద్దలు. కావున సాధన సాధ్య పరామర్శరహితంపైన పరిపూర్ణమును గురించి కేవల పరిశోధనాత్మకంబగు జ్ఞానము వలననే పట్టుబడునని గట్టిగా నమ్మి విచారించవలయునే గాని సాధనలయందే మరిగి యుండరాదు. అట్లని సాధనములన్నీయు వ్యర్థములేయను అర్థము చేసుకొని పాషండుని వలె కూర్చుండరాదు. సాధించిన తరువాతనే గదా సాధనముల వలన సార్థకతయో నిస్సార్థకతయో బోధపడును. అందుకే సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురుతరా భక్తిన్ శరణని మ్రొక్కి మరి మారి యుక్తిన్ బోధాజేయుము పుణ్య పురుషమా బోంట్లాకు సాధించదగు ముఖ్య సాధనాని పలికే యురుతార భక్తిన్ యను న్యాయంబున సకల సాధనములన్నీయు లేక ఏ కొన్ని సాధనములను సాధించినట్టి సాధకుడగుట చేతనే సాధనములయందే సారము లేదని విసుగు జందుటయో లేక సారము గల ముఖ్య సాధన మీదైన గలదాయనునట్టి విమర్శనా జ్ఞానము కలుగుటకు అవకాశం ఏర్పడగలదు. కావున సాధనముల మాని కూర్చుండుటయు కాదు, సాధనముల యందే ముక్తి సాధ్యమగునను తలంపునకు లోనుగాకూడదు. ఇట్టి విమర్శనా జ్ఞాన శక్తి యుక్తి గల సాధకుండే సాధనాంతర నిరపేక్షకంబగు అహం రహితాచల పరిపూర్ణ భావము గురించి విచారించగలడు. ఎట్లనగా ఎండమావుల యందలి జలము విచారించిన వారికిన్ని విచారించని వారికిన్ని అవి ఉన్నట్లుగానే కనపడుచుండును. కానీ విచారించిన వాడు వాటిని గురించి భ్రమజందడు. విచారించని వాడు మాత్రము అవి నిజమగు జలమేనని భ్రమసి స్నానపానాదుల తీర్చుకొనుటకై పోయి అచ్చట నీరును గానక తన భ్రమ జ్ఞానంబునకు తానే విస్మయము చెంది పరిసర ప్రాంతముల యందున్న బావి యందో లేక కొలను యందో గల నిజమగు జలమును కనుగొని స్నానపానాదులు తీర్చుకొని మరలి వచ్చి చూడగా పూర్వము వలనే జలమున్నట్టు తోచబడినను భ్రమజందడు. కానీ తాను స్నానపానాదుల తీర్చుకొనిన జలమప్పుడు తనకు కానరాకున్నను అవి అక్కడ కలవనియు లేని ఎండమావుల జలమున్నట్లు కనబడుచున్నను మిథ్యాభాసమే గాని నిజముగా నీరక్కడ లేనే లేవను నిశ్చయముతో నుండు నెటులనో. అలాగే గురూక్త ప్రకారంబున విచారించిన వారికి ఎరుకలేని ఉత్త బట్టబయలైన పరిపూర్ణము నేత్ర శ్రోత్రాదింద్రియ గోచరము గాకున్నను అది ఉన్నదనియు జనన మరణంబులు ఎరుక మరుపులు దేహీ దేహంబులు ఆత్మానాత్మలుగా పరిణామంబులొందుచున్న తాను ఉన్నట్లు తోచుచున్నను అన్నది విన్నది కన్నది తానైనా తన స్వస్వరూపమును గాని తన మూలమును గాని గనబోయితే అనగా విచారించితే తన యునికి గాని మూలము గాని కనరాక తెలియరాక తానేమియు లేనిదే ఉన్నట్లు తోచబడినను ఉత్తదేయను నిశ్చయత్వమేర్పడి ఉన్నది ఈ ఉత్త బట్టబయలే కాని మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమే నేనను తానేమియు లేనిదే నిజంబని నిశ్చయాత్మకంబైనది గనుకనే ఈ లేని ఎరుక భ్రమలకు లోనుగాక యుండును. అయితే ఎండమావుల జలము లేనిదే ఉన్నట్లుగా దోచబడుటకు సూర్యుడు మూలమున్నట్లు సూర్యుని మూలమున ఎండమావులయందు లేని జలమున్నట్లు తోచుటకు సూర్యుడే మూలమై యుండు నేలాగో అలాగే లేని ఎరుకైన తాను ఎప్పటికీ లేనివాడే అయినను లేని తానున్నట్టెరుగబడుటకు మూలమేదైనా యుండవలయును గదా. మరి మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమేమి లేదనుట తానైనా ఈ గుర్తెరిగే శరీరానికి మూలమేమియు లేదనుట ఎట్లు పొసగునని శంకింపవచ్చును. ఇందుకు సమాధానమెట్లనగా సూర్యుని మూలమున తామేర్పడినామను తెలివి ఎండమావుల జలంబునకు లేదు. తన మూలమున ఎండమావుల జలమేర్పడుచున్నావను తెలివి సూర్యునకు లేదు. అయితే సూర్యుని మూలముననే ఎండమావుల జలమేర్పడుచున్నదని ఎరిగినదేదో అది ఏ తానైనా ఈ గుర్తెరిగే శరీరమే నేననున్నది. కనుక సర్వమునకు నేనను ఈ గురుతిరిగే ఎరుకైన తానే మూలమై ఉన్నది గాని తనకు మూలమేది అని తానెరుగబూనినచో తన మూలము గనరానందున మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమేమి లేదు యను ఆర్య ప్రామాణ్య వాక్యము సమంజసమేయై ఉన్నది. అందుకే లేనెరుక బయలు లోపల తానై తనకేరు పడయు తన మూలమునే తానెరుగదలచినప్పుడు తానే లేకుండు దృష్టాంతము వినుమిచట కలదోచాదే తనకై తానే చాట తానై తోచిన కల తన మేల్కాగనబోతే తానే తనకు లేదు తగియున్నది దృష్టాంతము వినుమిచట.
అని దృష్టాంతపూర్వకముగా ఎరుకయే లేదు. లేని ఎరుకను గురించి పెద్దలు వివరించి ఉన్నారు. అయినను తనతో పరిణమించిన సకలమునందు సకలముతో తాను దృక్కు దృశ్యంబులను భేదంబులు గలదై తాను వేరే తను తన తనువు వేరే అని తలపోయిచుండునే గాని తనను విడచి తనువు తనువును విడిచి తాను యుండుటకే వీలు లేక తనువు తానొకటైన తనకు మూలమేది అని కనబోయినచో మూలమేదియు గనరాదు. కనుకనే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు ఎను గురువాక్యము పరంపరారీత్యా ప్రాప్తింపబడినది. ఒకవేళ తనువు తానొకటైన ఈ స్థూల తనువునకు తల్లిదండ్రులు మూలమున్నారు గదాయని అనుకున్నను తన మూలము తల్లిదండ్రులు తన వలనే వారు వారి తల్లిదండ్రులకు తన వలనే గాని అన్యము గణజనన స్థానమొకటి గలదన తరమా బ్రహ్మాదుల కది తెలియ తరమా. వినుము ఈ బ్రహ్మాండ జననాము నీనాయందునైనది యుగాదనం వేరే ఇంకొకటి గలదాన తరమా బ్రహ్మాదుల కది తెలియ తరమా అని మన శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు సెలవిచ్చిన ప్రకారము విచారించగా వారి వారికి వారి వారి తల్లిదండ్రులే మూలమయ్యున్నను తుదకు మూలమయ్యున్న వారికి మూలం ఎవ్వరు ఎను ప్రశ్నయే మిగులుతుంది. ఒకవేళ మూలమయ్యున్న తల్లిదండ్రి తాత ముత్తాతలందరికీ మూలమయ్యున్న తొలితాతకు ఈ పంచమహాభూతమయమైన బ్రహ్మాండమే మూలమని, బ్రహ్మాండోత్పత్తికి బ్రహ్మమే మూలమన యా బ్రహ్మమునకు మూలమేది అనిన బ్రహ్మమూలం అన్వేషించుటయే తగదు. బ్రహ్మ సత్యము, నిత్యము, సర్వశక్తియుక్తుడు, స్వతంత్రుడు, స్వయంభువు అని అంతకే యా బ్రహ్మ మూలమన్వేషించుటయే ఆగిపోయినది. అయితే యా బ్రహ్మ మూలమున పరిణమించిన ఈ పిండ బ్రహ్మాండాది సకల చరాచర ప్రపంచమంతయు ఏర్పడక మొదలు యా బ్రహ్మము పిండరూపుడుగాక బ్రహ్మాండ రూపుడుగాక కేవల నిర్గుణ నిశ్చల నిర్వికార నిస్సంకల్ప స్థితిలో యుండి తన నితరము నెరుగక తానే తానయ్యున్న యా బ్రహ్మమే పిండ బ్రహ్మాండాది సమస్త ప్రపంచ రూపముగా పరిణమించినప్పుడు పరిణమించిన ఈ శరీర జగజ్జీవేశ్వరాది సమస్తమునందు మానవోపాధిగా పరిణమించిన మానవులమగు మనమందరము యా బ్రహ్మాంశులమనియు లేక యా బ్రహ్మమే మనమయ్యున్నామనవచ్చును గాని బ్రహ్మమైన మనము శరీరోపాధి వశమున స్వస్వరూప జ్ఞానమును కోల్పోవడము వలన బ్రహ్మమునకు భిన్నులమైన సామాన్య జీవులమని మానవులమనుకొనుచున్నాము. ఇట్టి సామాన్య మానవులమైన మనలో మానవోత్తములైన మహానుభావులు కొందరు తమకుంగల బ్రహ్మ ప్రసాదిత జ్ఞాన బలంబుచే విచారించి అహం బ్రహ్మస్మి అను మహావాక్య పద్ధతిగా బ్రహ్మాంశులమైన మనము బ్రహ్మస్వరూపులమేనని గుర్తెరిగి బ్రహ్మస్థితిగానున్న మహానుభావులెందరో ఉండవచ్చును గాని అట్టి బ్రహ్మజ్ఞానులలో ఏ కొందరో తమకున్న యా బ్రహ్మ జ్ఞానము వలన భ్రాంతి రహితముగాక స్వయం బ్రహ్మ మయోభూత్వ తత్పరంచావలోకయను న్యాయమును బట్టి విచారించగా బ్రహ్మమే నేనని గుర్తెరిగిన ఈ జ్ఞానము ఎప్పటికీ ఈలాగే ఎందుకు వెంటనే ఎప్పటికీ ఈలాగే యుండక వెంటనే అజ్ఞానావరణమావరించి జ్ఞానహీనత గలుగునట్టి అవకాశం ఏర్పడుచున్నది. కాబట్టి స్వభావ సిద్ధములగు ఈ జ్ఞానాజ్ఞానంబులు, ఎరుక మరుపులు, చలాచలంబులు, శబ్ద నిశ్శబ్దంబులు, సంకల్ప వికల్పంబులు, సగుణ నిర్గుణంబులు, సాకార నిరాకారంబులొందుచున్నట్టిదియు పైన పేర్కొనబడిన యా ద్వయదోషంబులు గలదియు ద్వయదోషంబులకు మూలమైనట్టిదియునగు యా బ్రహ్మమే నేననుకున్నను, నేననక ఊరకున్నను, ఊరక యుంటినని అనుకున్నను, అన్నది విన్నది కన్నది తానైన యా బ్రహ్మము ఆవరణము గలదయ్యున్నదే గాని నిరావరణంబైన పరిపూర్ణ పరబ్రహ్మము కాదు కాబోదు అని తమలో తాము అవలోకించి తాము గానిది తానేనను తలంపులేమియు లేని బ్రహ్మమేది అని తామెరుగదలంచి తమ యావరణమును విడచి చూడగా తమ కావలి వల ఎనక అంతట నిండి నిబిడీకృతమయ్యున్న యా బట్ట బయలైన పరిపూర్ణ పరబ్రహ్మము ఉన్నది. గనినంతనే బ్రహ్మమే నేననుకొనుచున్న ఈ ఆవరణ రూప బ్రహ్మము యొక్క యునికి మిథ్యాభాసమేనని మిథ్యాభాసముగానున్నట్లు దోచడానికైనను మూలమేమియు లేదని ఉన్న పరిపూర్ణ పరబ్రహ్మమైతే మూలము కాదని, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమే నేనని, నేనే బ్రహ్మమునని అనుకున్నను ఏమి లేదు. ఏమి లేనిదే తనకు తానున్నట్లూహించి బ్రహ్మమే నేనని భ్రాంతి పడినను ఉత్తరే, బ్రహ్మభ్రాంతితో పాటు జగద్భ్రాంతి పడినను ఉత్తరే, ఉత్తది ఊరకున్నను ఉత్తదే, ఉరుకులాడినను ఉత్తదే, ఉత్తదైన తానే సత్యమునను భ్రమ మాత్రమే గాని తుదకు చూడ ఉత్తదేయను సత్యమును గ్రహించి ఉత్తదై యుత్తగా యున్నందుకే ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదు, ఏమీ లేదు ఎన్నిన తానుత్తది అనకున్నను ఉత్తదే, ఉత్తదైన మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని కోటి మాటలకు జ్ఞాపకముంచుకుంటే చాలునని అన్నారు పెద్దలు. జ్ఞాపకము జ్ఞాపకముంచుకున్నను ఏమీ లేదు, జ్ఞాపకముంచు కొనున్నదే ఏమీ లేదు, ఏమి లేనిదే ఉన్నానని ఏమి లేని తనకే తోచియుండెను. గురువాక్యము చేత ఏమి లేని తనకే ఏమీ లేదని ఎరుకై ఏమి లేనిదై పాయనుగాన ఏమి లేని బట్టబయలులో ఏమి లేకయుండు ఉత్తమోత్తమమైన యునికియే పరిపూర్ణ గురు బోధయందలి పరమరహస్యము. ఈ పరమరహస్యమును బయలుపరచినది, బయలుపరచ చేసుకున్నది బయలులో బయలై బయలు అని భ్రాంతి బాసి నిర్భయలైనది. మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమే నేననున్నది గనుక ఈ బట్టబయలుకు తనకు వేరుగాకుండా ఉంటే సరి. బట్టబయలు అన్నా తాను అన్న ఒక్కటే, నేనే అది అని భావన చేస్తే పనికి రాదు అని ఏమీ లేని బట్టబయలులో ఏమీ లేక యున్నవారే పరిపూర్ణులు అని మన శివరామ దీక్షితుల వారి నిశ్చయార్థము. పరిపూర్ణమునకు భేదమెంతయు లేదు. పుట్టని చావని పరిపూర్ణులే వారు అని, పుట్టని చావనిది ఒకటి, పుట్టి చచ్చేది ఒకటి, రెండున్నాయని వారనడములో రెండు లేవను లేవను అర్థము ద్యోతకమగుచున్నది. అయినను మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే నేనను భ్రాంతి వలన లేని ఈ పుట్టు చావులనే భయభ్రాంతులకు లోనై తనకు తానే ద్వయ దోషంబులు గలదై పుట్టని చావనిది ఒకటి, పుట్టి చచ్చేది ఒకటి, రెండు ఉన్నావను కల్పన కలిగియుండునేమో కాని గురుక్త ప్రకారంబున తన పుట్టు మూలము గనబోయితే పుట్టని చావనిదే నిజమని తెలి తెలియబడినందున పుట్టనిది చావనిది పుట్టి చచ్చేది అని ఈ రెండు విధముల మాటలు పుట్టి చచ్చెదననుకొనిన తన మూలముననే వెలువడినవి. కాని తానే తన్నేమి లేని సత్యము తన కెరుకబడినంతనే ఒకటైన తానే లేనప్పుడు ఇక రెండున్నావని అనుటికేమున్నది? కావున ఒకటి ఎనరాదు, రెండెన్నడు కాలేదు, కాబోదు. ఉన్నది ఉత్త బట్టబయలే కాని ఏమీ లేదు. ఏమీ లేని ఈ ఉత్త బట్టబయలే బయలే బ్రహ్మం. బయలైన బ్రహ్మమైతే ఏమి అనదు, నేనే బ్రహ్మమని అన్నదైతే ఏమీ లేదు.
అయితే బ్రహ్మమే నేననున్నదేమి లేనిదాయను, ఉన్న బ్రహ్మం బేమి ఎన్నని దాయను. ఇక బయలే బ్రహ్మంబని అన్నదెవరు యను శంకకు మన శివరామ దీక్షిత స్వాముల వారు ఉన్నదానిని సర్వకాలము మరువకయుంటావా, ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని సరిపించుకుంటావా అని ప్రశ్నార్థకముగా సూచించినారు. ఎందుకు ఉన్నదానిని సర్వకాలము మరువక ఉండేటందుకు ఎరుకయుండవలసి వస్తుంది. కానీ ఎరుకకు మరుపు స్వభావ సిద్ధము గనుక ఎరుక మరుపుల నెరిగెరుకైన ఈ గుర్తెరిగే శరీరమేమీ లేదని సరిపుచ్చుకొనుటయే మేలు. ఎట్లనగా ఏమీ లేదని సరిపుచ్చుకొనిన ఎరుకకే ఏమీ లేనని యథార్థమై ఏమీ లేని ఏమీ గాని ఈ బయలే బ్రహ్మమని అన్నది. అన్నను ఏమీ లేదు, అనకున్నను ఏమీ లేదు, ఏమీ లేదని సరిపుచ్చుకున్నటువంటి స్థితి ఎరుకనరానిది, మరుపనరానిది, ఏమని ఎనరానిది. అందుకే పరిపూర్ణ మెరుకలెట్టివ గురుముఖమున రెంటిని లెస్స గురు తెరిగెరుకన్ సరిపుచ్చుకున్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా శివరాముల పద్ధతి ఇదేరా. నరులు కొందరు బలికి రెరుకాను మృంగి పరిపూర్ణమయ్యే మంచెరుగాక చెడుటకై పాటించి కనారా అని శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు సెలవిచ్చి ఉన్నారు. గాన గురు పారంపర్యముగా ప్రాప్తింపబడిన ఈ పరిపూర్ణ బోధయందలి పరమ రహస్యార్థమును మద్గురుదేవుల ముఖత, మద్గురు సమస్వరూపులైన పెద్దల ముఖత విన్నంత మట్టుకు విశదీకరించుకుంటుని గాని మహాశైలారా, మాటలు కోటలెగురును, కాళ్ళు తంగెడు చెట్లంత ఎత్తైనను ఎగురలేవన్నట్లుగా చెప్పేది ఘనము కాదు, చేసేది ఘనమని అందురు. కావున అట్టి ఘనమైన బోధోక్త స్థితి నాబోటి వారలకు ప్రసాదించుగాకయని నే సదా సద్గురుదేవుని ప్రార్థిస్తూ ఇంతటితో ఈ ఉపన్యాసమును విరమించుకుందును. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురు చరణారవిందార్పణం. మహాశైలారా, ఇంతటితో ఈ పరిపూర్ణ గురుబోధ ఎందలి పరమ రహస్యము అనే వ్యాసము సంపూర్ణమైనది. ముందల మూడవ ఉపన్యాసము పుట్టు చావుల బాపు పరిపూర్ణ బోధ అనే మూడవ వ్యాసము ప్రారంభమగును. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.